Hello friends, welcome back to my channel.
Friends, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా నా వీడియోస్ నేను పెట్టకపోయినా కూడా పాత వీడియోస్ చూస్తున్నారు అనుకుంటున్నాను. అండ్ మీరు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks. And రేపటి నుంచి నా వీడియోస్ అన్నీ కూడా టైంకి వస్తాయన్నమాట. ఈ వీడియో ఏంటంటే పక్షుల గురించి. పక్షులు మూగజీవాలు, వాటికి మాటలు రావు, దాహం వేస్తే నీళ్ళు తాగితే ఆకలేస్తే అన్నం తింటాయి. కానీ వాటికి ఆహారం దొరకాలి కదా. సో అందుకని చెప్పేసి మీరు మనకు వచ్చేది ఎండాకాలం, చాలా ఎండలు ఉన్నాయి. సో ఎండలో ఆ పక్షులు ఎండిపోకుండా కొంచెం వాటర్ మీ బిల్డింగ్ పైన పెడితే ఆ పక్షులన్నీ కూడా వాటర్ తాగుతాయి. అంటే పర్టికులర్ పక్షులు అని చెప్పలేం, కొన్ని పక్షులు తాగొచ్చు అనమాట. సో మీ టెర్రస్ పైన ఒక చిన్న బౌల్తో వాటర్ పెడతారనుకుంటున్నాను. ఫుడ్ పెట్టినా కూడా పర్వాలేదు. ఈ బర్డ్స్ అయితే ఎక్కడున్నాయంటే మన సింహాచలం కదా, సింహాచలం దగ్గర కే కన్వెక్షన్స్ అని చెప్పేసి కన్వెక్షన్స్ ఉంది. ఆ కన్వెక్షన్స్లో ఈ పక్షులు అయితే ఉన్నాయన్నమాట. అక్కడికి వెళ్ళినప్పుడు చూసినప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో అందుకని చెప్పేసి ఈ పక్షుల్ని మీకు చూపిద్దాం అని చెప్పేసి నేనైతే వీటికి చిన్న వీడియో తీసాను అనమాట. సో ఆ వీడియో మీకు చూపిస్తున్నాను. సో చూడటానికి చాలా బాగున్నాయి కదా ఈ పక్షులు అయితే. ఈ పక్షులే కాదు, ఇలాంటి రకరకాల పక్షులు చాలా ఉంటాయి. వీటిని అయితే ఒక దాంట్లో బంధించి వాటికి ఆహారాన్ని అందిస్తున్నారు. కానీ కొన్ని స్వేచ్ఛగా తిరిగే పక్షులు ఉంటాయన్నమాట. వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. సో అందుకని చెప్పేసి నేను చెప్పినట్టు చేస్తే వాటికి ఆహారాన్ని అందించిన వాళ్ళు అవుతారు, ఇంకా దాహం తీర్చిన వాళ్ళు అవుతారనమాట. సో ఇంకా చూసుకోవచ్చు, ఈ పక్షి చూసారా, మనకు ఆ ఒకేసారి తిరుగుతుంది చూడండి. తిరిగి ఏంట్రా నా వీడియోస్ చేస్తున్నట్టు గొడవ పడుతుంటుంది చూడండి. ఫేస్ చూసారా, చూడడానికి చాలా బాగుంది కదా, చాలా చూడముచ్చటగా ఉన్నాయి. ఇలాగే చాలా చాలా పక్షులు ఉంటాయి. సో ఆ పక్షులు మనం కాపాడుకోవాలి. సో కాపాడుకోవాలంటే వేసవికాలంలో వాటి కోసం మనం ఒక బౌల్తో కొంచెం వాటర్ మన బిల్డింగ్ పైన పెట్టి కొంచెం ఆహారం పెట్టినా కూడా పర్వాలేదు. ఇంకా ఈ పక్షి చూసారా, నిద్రపోతుంది, కూర్చొని నిద్రపోతుంది. తనకి తినడానికి తిండున్నా కూడా పక్కనే నిద్రపోతుంది అనమాట. సో కానీ చాలా పక్షులు తిండి లేక ఉంటాయి అనమాట. సో అందుకని చెప్పేసి మీరు ఏం చేస్తారో చెప్పా కదా, ఆ పని మాత్రం చేయడం మర్చిపోకండి. ఇంకా మీకైతే రేపటి నుంచి నా వ్లాగ్స్ ఖచ్చితంగా వస్తాయి, 10 o'clockకి చూస్తారనుకుంటున్నాను. సో ఈ పక్షి చూసారా, ఏమంటుందంటే ఏం చేస్తున్నావు అన్నట్టు నాకు ఆశ వస్తుంది. ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడండి, రే ఏంట్రా ఏం చేస్తున్నావు నువ్వు అసలు, నాకేదో భయంగా ఉంది అన్నట్టు చూస్తున్నాను అనమాట. ఆ పక్కన పక్షి కామ్గా నాకు ఆశ అలా చూస్తుంది. చాలా బాగుంది కదా చూడటానికి. ఇంకా ఇక్కడ రెండు పక్షులు అయితే ఉన్నాయన్నమాట. ఈ రెండు అటువైపు తిరిగి ఉన్నాయి, కానీ చూడటానికి కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. ఇంకా ఈ పక్షి కూడా అలా పడుకుని, ఇందాక చూసాం కదా పక్షిని, ఆ పక్షి వెనక్కి తిరిగి ఉంది. ఇది ఇంకొక యాంగిల్ని తీస్తున్నాను అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, thank you for your valuable support. Hope you all are good and thank you.